ఉందిరా అది.
పాడు నాయనమ్మ, పాతయే బాగుంటాయి, పాడు.
రాఖీలా పున్నమొచ్చ రాఖీ గట్ట దిక్కు లేదు, రాఖీ గట్ట దిక్కు లేదురా నా తమ్ముడ నాగేశ. అమ్మ నా కన్న వండు అనుసురియా పప్పండు, పప్పంటే పానమంటివా నా తమ్ముడ నాగేశ. డెబ్బై రూపాయల చీర ఇరవై రూపాయల రైకె కట్టుకొని బయటికి వెళ్తారా నా తమ్ముడ నాగేశ. కళ్ళు మక్కె దిక్కు లేదురా నా తమ్ముడ నాగేశ. ఇచ్చిన ఇక
పాడు నాయనమ్మ, అంతే పాడు, అట్లనే పాడు ఇంకా.
సుక్కలాది సుక్కల్లో లచ్చలాది సుక్కల్లో వే సుక్కలున్నావయ్యో నా తమ్ముడ నాగేశ. మబ్బులాది మబ్బుల్లో లచ్చలాది మబ్బుల్లో ఏ మబ్బులున్నావయ్యో నా తమ్ముడ నాగేశ. ఎర్రెర్రని కొండల్లో వెర్రనొక్క సూర్యుడమ్మ ఎండలాకు ఏలనంటివా నా తమ్ముడ నాగేశ. ఇచ్చిన వాటాలమ్మ. తొవ్వలోనే వద్ది మాను చెట్టు కింద దిద్దినట్టు గోరి గట్టిరా నా తమ్ముడ నాగేశ. ఎడమ చేత జెండ పట్టి కుడి చేత సవ చెప్పి సవలోనే చచ్చిపోతివా నా తమ్ముడ నాగేశ. గిచ్చేవాడిగా.
బాగుంది నాయనమ్మ, మంచిగా పాడినావు.